ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. మనము ఈ నూట పంతొమ్మిదవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత సతీఖండములో తెలిపినటువంటి విధంగా ఆ బ్రహ్మదేవుడు ఏ విధంగా చెప్తున్నారు అనేటువంటి అంశాలను ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. వందే శంభు ఉమాపతిం శురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం వందే శివం శంకరం. శివాయ గురవే నమః. మనం శివ మహాపురాణంలో ప్రవేశిస్తున్నాం. బ్రహ్మదేవుడు పలుకుతున్నాడు, నారదా, హర్యస్సులు సోమరితనమునకు దూరంగా ఉన్నారు. జన్మనిచ్చినప్పటి నుండి కూడా వారు మిక్కిలి బుద్ధిమంతులు. మీరు చెప్పినటువంటి పై విషయం మీద కూడా వారందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. వారి విధంగా ఆలోచించారు. మన తండ్రి ఉత్తమ శాస్త్రజ్ఞాన స్వరూపుడు. ఆయన ఇచ్చేటువంటి ఆదేశం నివృత్తిపరమైనటువంటిది. దానిని అర్థం చేసుకోనేటువంటి వారు కేవలం రజోగుణాల మీద నమ్మకం కలిగి ఉంటారు. సృష్టి యొక్క నిర్మాణ కార్యమును ఎట్లు ఆరంభించాలి అలా నిర్ణయించుకుని ధీమంతులైనటువంటి దక్షకుమారులు ఏకాభిప్రాయం కలవారి నారద మహామునికి నమస్కరించారు. ఆయనకు పరిక్రమణ చేశారంటే ప్రదక్షిణం చేశారు. అప్పుడు వెళ్ళినటువంటి వారు ఎవరినో కూడా తిరిగి రానటువంటి మార్గంలో ప్రయాణించారు. నారదా, భగవంతుడైనటువంటి శంకరుని యొక్క మనస్సు నీది. మునీంద్ర, నీవు సమస్త లోకములందు కూడా ఒంటరిగానే విహరిస్తూ ఉంటావు. నీ మనస్సులో ఎటువంటి వికారము కూడా లేదు. ఎల్లప్పుడూ కూడా మహేశ్వరుని యొక్క మనోవృత్తికి అనుగుణంగానే నీవు నడుచుకుంటూ ఉంటావు. చాలా కాలం గడిచింది.
అప్పుడు నా కుమారుడైనటువంటి దక్ష ప్రజాపతి తన కుమారులందరూ కూడా నారదుని యొక్క ఉపదేశంతో రచించారని తెలుసుకున్నాడు. నా చేయి దాటిపోయారు, అయ్యో నా పుత్రులు కదా అని అతనికి మిగిలిన దుఃఖం కలిగింది. అప్పుడు ఆయన పదే పదే అనుకుంటూ ఉన్నాడు, ఉత్తమ సంతానముకు తండ్రి గట శోకమనకు అది నిలయం అవడం ఎందుకనగా శ్రేష్ఠులైనటువంటి పుత్రులు తన నుండి విడిపోవడానికి విడిపోవడం వలన తండ్రికి మిగిలిన దుఃఖం కలుగుతుంది. శివుడి యొక్క మాయ చేత మోహితుడై ఆ మాయామోహితుడైనందువల్ల దక్షునకు పుత్రవియోగం వల్ల మిగిలిన బాధ కలిగింది. అప్పుడు నేను వెళ్ళి నా కుమారుడుకు దక్షునకు మిగిలిన ప్రేమతో నచ్చ చెప్పాడని బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఊరడించాడు. దైవ నిర్ణయం ప్రబలమైనది అనేటువంటి ఇటువంటి మాటలను తెలిపి అతని యొక్క మనస్సును శాంతపరిచి కుదుటపరిచాడు. నా చేత ఊరట పొంది దక్షుడు మరలా పంచజన్య కన్య అనేటువంటి అసిక్ని యొక్క గర్భం నుండి శబలాస్తులను పేరు కలిగినటువంటి వెయ్యి మంది పుత్రులను ఉత్పన్నం చేశాడు. తండ్రి యొక్క ఆజ్ఞను పొంది ఆ కుమారులు కూడా ప్రజలను సృష్టించడం కోసం దృఢంగా నిశ్చయించుకున్నారు. తమ యొక్క అగ్రజులు సిద్ధిని పొందిన స్థలానికి వీరు కూడా ప్రతిజ్ఞా పాలన కోసం వెళ్ళారు. నారాయణ సరోవరంలో ఉండే జలమును స్పృశించినంత మాత్రము చేత వారి పాపములన్నీ కూడా నశించాయి. అంతఃకరణమంతా కూడా పరిశుద్ధమైంది. ఉత్తమ వ్రతాన్ని పాలిస్తూ ఆ శబలాశ్వులు బ్రహ్మను అనగా ప్రణవమును జపిస్తూ అక్కడ గొప్ప తపస్సును చేయని ఆరంభించారు. ప్రజాశిష్టు కొరకు వారు ప్రయత్నించుతున్నారని తెలుసుకుని నారదుడు మరలా మునిపడవలే ఈశ్వరీయ గతిని స్మరిస్తూ వారి దగ్గరికి వెళ్ళాడు. వారి సోదరులకు ఇంతకుముందు చెప్పిన మాటలని వీరికి కూడా చెప్పాడు. మునీంద్ర, నీ ఆదర్శం అమోఘం కనుక నీవు వారికి కూడా వారి సోదరులకు సూచించినటువంటి మార్గాన్ని తెలిపావు. కనుక వారు కూడా తమ సోదరుల యొక్క మార్గాన్ని అనుసరించి ఊర్ధ్వగతినే పొందారు. అదే సమయమున ప్రజాపతి దక్షునకు అనేక దుశ్శకునములు కలిగాయి. దీని వలన నా కుమారుడు దక్షునకు మిగిలిన ఆశ్చర్యం కలిగింది. ఆయన మనస్సులో మిగిలిన దుఃఖం కూడా కలిగింది.
అతడు మునుపటి వలె నీవు చేసినటువంటి పనితో తన పుత్రులు నశించారని గ్రహించాడు. దీని వలన అతని మిగిలిన ఆశ్చర్యం కలగడమే కాదు, పుత్ర శోకంతో మూర్ఛిల్లాడు, మిక్కిలి కష్టాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. తదుపరి దక్షిణకు నీ మీద కోపం కూడా వచ్చింది. ఆయన ఈ నారదుడు మిగిలిన దుష్టుడు అని వాచక శబ్దాన్ని కూడా చేశాడు దైవికంగా. అదే సమయంలో దక్షుని అనుగ్రహించడం కోసం నీవు అతడికి చేరావు. నిన్ను చూడగానే శోకావేశముతో కూడినటువంటి దక్షుని యొక్క పెదవులు రోషముతో వణికసాగాయి. నేను ఎదుట ఉండగా అతడు నిన్ను ధిక్కరించుచు నిన్ను నిందించాడయ్యా అని బ్రహ్మదేవుడు నారదంతో ఈ విధంగా పలికాడని ఈ రోజున మనం తెలుసుకుంటున్నాం. అంతేకాదు, మళ్ళా దక్షుడు అంటున్నాడు నారద మహామునిని, ఓరి నీచుడా, నీవేం చేశావు? నీవు అసత్యము సాధువుల వేషాన్ని ధరించావు. నీవు నిజమైనటువంటి సాధువు కావు. దీని ద్వారా మోసగించి అమాయకులైనటువంటి మా బాలులకు, మా పుత్రులకు భిక్షా మార్గమును చూపిస్తున్నావు. ఇది నీకు మంచిది కాదు. నీవు నిర్దయుడవు, షఠుడవు. నా బాలురు ఋషి రుణము నుండి, దేవ రుణము నుండి, పితృ రుణము నుండి విముక్తు ముక్తులు కాలేదు. వారి ఇహలోక పరలోక శ్రేయస్సును నీవు నశింపజేశావు. ఈ మూడు రుణములు కూడా తేరకుండా మోక్షకాంక్షను మనస్సును ఉంచుకుని తల్లిదండ్రులను పరిత్యజించి ఇంటి నుండి వెడలి వారు సన్యాసులయ్యారు. అట్టివారు అధోగతి పాలవుతారు. నీవు నిర్దయుడు, మిగులు లజ్జావిహీనుడు, పిల్లల బుద్ధియందు భేదభావమును కల్పించి నీ గొప్ప కీర్తిని స్వయంగానే నీవు నశింపు చేసుకున్నావయ్యా నారదా. ఓ మూర్ఖుడా, భగవంతుడైనటువంటి విష్ణుదేవుడి యొక్క పార్శ్వతులలో వ్యర్థంగా తిరుగుతున్నావు. అధమాధవుడు, పదే పదే నాకు అమంగళం చేశావు. కనుక నేటి నుండి నీవు త్రిలోకములందు సంచరించదువుగాక, ఎక్కడనూ కూడా నీవు స్థిరముగా ఉండకుండువుగాక. నీవు నిల్చులకు ఎక్కడను కూడా సుస్థిరమైనటువంటి నీకు ఆవాసము లభించదు అని ఆ దక్షుడు ఈ నారద మహామునికి శాపం ఇచ్చాడు.
నారదా, నీవు సాధు పురుషుల చేత సమానితుడు అయినప్పటికీ అప్పుడు దక్షుడు దుఃఖవశుడై నీకట్టి శాపాన్ని ఇచ్చాడు. ఈశ్వరుని యొక్క ఇచ్చను తెలుసుకొనలేకపోయాడు. శివుని యొక్క మాయ అతనిని మిక్కిలి మోహితుని చేసింది. మునీంద్ర, నీవు ఆ శాపమును నిశ్శబ్దంగా గ్రహించావు. నీ చిత్తమునందు ఏ వికారమును కూడా నీవు రానివ్వలేదు. ఇదే బ్రహ్మభావం. ఈశ్వర కోటికి చెందినటువంటి మహాత్ములకు పురుషులు స్వయంగా శాపమును తొలగించుటకు సమర్థులై కూడా దాన్ని సహిస్తారు, భరిస్తారు అని ఈ శివ మహాపురాణం ద్వారా బ్రహ్మదేవుడు నారదునికి తెలిపినటువంటి విషయములను మనం ఈ రోజున మనం తెలుసుకున్నాం. క్రితం రోజున కూడా బ్రహ్మదేవుడి యొక్క ఆజ్ఞ దక్ష ద్వారా మైథున సృష్టి ఏ విధంగా ప్రారంభమైంది, హర్యస్సులను శబలాసు శబలాసులను ఏ విధంగా నివృత్తి మార్గమునకు పంపించాడు, దక్షుడు నారదునికి ఏ విధంగా శాపం ఇచ్చాడు అనేటువంటి అంశాలను మనం ఈరోజు తెలుసుకున్నాం. అంతేకాదు, ఎటువంటి కష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఈశ్వర కోటికి చెందినటువంటి మహాత్ములైనటువంటి సత్పురుషులు, సజ్జనులు ఎప్పుడు కూడా బ్రహ్మభావమేందు చిత్తమును ఉంచి ఎటువంటి వికారములను మనస్సుకు రానివ్వకుండా అటువంటి ఉత్తమమైనటువంటి మహాత్ముల పురుషులు ఎవరైతే స్వయంగా శాపాన్ని గ్రహిస్తారో, వారి యొక్క సమర్థులై ఉండి కూడా వారు భరిస్తారో వారే ఉత్తమమైనటువంటి వారు అని ఈ శివ మహాపురాణం ద్వారా మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.